కాసేపట్లో సీఎం జగన్ మేమంతా సిద్ధం బహిరంగ సభ జరగనుంది. భీమవరం బైపాస్ రోడ్డులోని గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్ ఆవరణలో బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నిడమర్రు, గణపవరం మీదుగా ఉండికి యాత్ర చేరుకుంది. సభ అనంతరం పిప్పర, పెరవలి, సిద్ధాంతం మీదుగా యాత్ర కొనసాగనుంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
బలరాం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సంబంధించి కూడా ఈ రోజంతా కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొనసాగింది. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ఈ రోజు ఉదయం ప్రారంభమైనటువంటి బస్సు యాత్ర ప్రస్తుతం ఉంగుటూరు నియోజకవర్గం నుంచి కూడా ఉండి నియోజకవర్గానికి చేరుకుంది. పశ్చిమ గోదావరి జిల్లాకి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండి నియోజకవర్గంలో కోట్ల ఫంక్షన్ హాల్ సమీపంలో ప్రస్తుతం లంచ్ బ్రేక్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆయన బస్సులోనే విశ్రాంతి తీసుకున్న సందర్భం అయితే కూడా ఉంది. ఇదే సందర్భంలో జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలు అలాగే పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఒక్కొక్కరు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులంతా కూడా సమీక్షిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ సో మరికొద్దిసేపట్లోనే ఆయన బస్సు యాత్ర ఉండి నియోజకవర్గం నుంచి కూడా బయలుదేరి భీమవరం నియోజకవర్గంలోకి ఎంటర్ అవుతుంది. ఆ తర్వాత భీమవరం బైపాస్ రోడ్లో గల గ్రంథి వెంకటేశ్వరరావు జూనియర్ కళాశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి మైదానంలో బహిరంగ సభ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి అటు నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం సంబంధించి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పటికే పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అంతా కూడా పెద్ద ఎత్తున ఆ బహిరంగ సభకు కూడా హాజరవడం జరిగింది. ముఖ్యమంత్రి ఎప్పుడు బహిరంగ సభకు వస్తారా, ఆ బహిరంగ సభలో ఏమి హామీలు ఇస్తారు, ఏం ప్రసంగిస్తారా అనేది కూడా అటు నేతలు, కార్యకర్తలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇప్పటికే సభా ప్రాంగణం అంతా కూడా కార్యకర్తలతో నిండిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ముఖ్యమంత్రికి ఆ విజయవాడలో ఆ రాయితో దాడి జరిగిన తర్వాత పెద్ద ఎత్తున నిన్న అటు కృష్ణా జిల్లా నుంచి ఏలూరు జిల్లాకి ప్రవేశించిన సందర్భంగానే, అలాగే ఇప్పుడు ఏలూరు జిల్లా నుంచి కూడా అటు పశ్చిమ గోదావరి జిల్లాకి ప్రవేశించిన సందర్భంలో కూడా ఎక్కడికక్కడ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఆయనకు ఘన స్వాగతం పలుకుతూ ఎక్కడికక్కడ అభివాదాలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే భీమవరంలో ఏర్పాటు చేసినటువంటి సిద్ధం సభకు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యకర్తలంతా కూడా తరలి రావడం జరిగింది. దీనికి సంబంధించి ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించి కోఆర్డినేటర్ ఉన్నటువంటి మిథున్ రెడ్డి గత రెండు రోజుల నుంచి కూడా గోదావరి జిల్లాలోని ఇక్కడ భీమవరంలోనే ఆ ఉండి ప్రస్తుతం మొత్తం సభ ఏర్పాట్లన్నీ కూడా ప్రత్యక్షంగా ఆయన పర్యవేక్షించి ఏర్పాట్లన్నీ కూడా సమీక్షిస్తున్న పరిస్థితి. దాదాపు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే అటు వైసీపీ కార్యకర్తలు, నేతలంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చిన సందర్భం అయితే ఉంది. సభ ఐదు గంటలకు ఐదు గంటల సమయానికి ప్రారంభమై దాదాపు గంటన్నర పాటు కొనసాగే ఆ అవకాశం ఉంది. ఆ తర్వాత సభ అనంతరం ఆయన ఉండి భీమవరం నియోజకవర్గం నుంచి కూడా అటు భీమవరం మీద నుంచి ఆ గరగపర్రు ఆ రోడ్డు నుంచి కూడా పిప్పర మీదుగా పెరవలి చేరుకుంటుంది, తణుకు నియోజకవర్గానికి చేరుకుంటుంది. ఆ తర్వాత తణుకు నియోజకవర్గం నుంచి సిద్ధాంతం బిద్ద తర్వాత రావులపాలెం ప్రాంతానికి చేరుకుంటుంది. నైట్ అక్కడ ఆయన ఈతకోట ప్రాంతంలో స్టే చేయనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో అటు బస్సు యాత్రకు సంబంధించి రూట్ మ్యాప్ కు సంబంధించి కానీ, అలాగే బస్సు యాత్ర కొనసాగే ప్రాంతంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు ఆయనకు స్వాగతం పలికేందుకు అందుకు కూడా పార్టీ నేతలు కార్యకర్తలు అయితే పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేసిన సందర్భం అయితే కూడా ఉంది.
Okay
అయితే మొత్తానికి సంబంధించి సిద్ధం మేమంతా సిద్ధం సభకు సంబంధించి భీమవరం అంతా కూడా పెద్ద ఎత్తున సమాయత్తమైందని చెప్పుకోవచ్చు Balaram.
right, thank you Srinivas.